హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఈరోజు వీడియోలో స్టవ్ తోటి పని లేకుండా చేసుకునే ఒక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను.
ఇక్కడ చూపిస్తున్నాను.
చూపిస్తున్నాను కదా, ఈ లడ్డూలను చేసుకుని రోజుకొకటి తింటూ ఉంటే ఒంట్లో నీరసం ఉన్నా నీరసం తగ్గిపోతుంది, బ్లడ్ లేకున్నా బ్లడ్ కూడా పడుతుంది అనమాట. చాలా హెల్దీ రెసిపీ అండి. వీటిని చేసుకోవడం కూడా చాలా ఈజీ. ప్రాసెస్లోకి వెళ్ళిపోయి చూసేద్దాము. ముందుగా మిక్సీ జార్లోకి 1.5 కప్పు అటుకులను తీసుకోవాలి. అటుకులను తీసుకున్న తర్వాత మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఈ అటుకులను వేయించాల్సిన అవసరం కూడా లేదండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత పచ్చి కొబ్బరి పలుకులు హాఫ్ కప్పు తీసుకోవాలండి. సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఇందులోకి 2 ఇలాచీలను కూడా వేసుకొని ఈ మిశ్రమాన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఈ లడ్డూల్లో పచ్చి కొబ్బరి వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి తురిమిన బెల్లాన్ని హాఫ్ కప్పు వేసుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో ఆపుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. బెల్లంలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది కదండి, హెల్త్కి చాలా మంచిదన్నమాట. చూడండి, ఈ విధంగా మెదిగిపోతుందన్నమాట బెల్లం కూడా. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము.
ఇక్కడ మనం తీసుకున్న 3 ఇంగ్రీడియంట్స్ కూడా హెల్త్కి చాలా మంచిదండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట ఇలా చేసి పెడితే. ఈ మొత్తం మిశ్రమాన్ని చేతితోటి బాగా కలుపుకుంటే ఈవెన్గా కలిసిపోతుంది. ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకొని లడ్డూల్లా చుట్టు తీసుకుంటే ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన అటుకులు బెల్లం లడ్డూలు తయారైపోతాయండి. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఈ లడ్డూలను చేసేటప్పుడు చేతికి నెయ్యిని కూడా రాసుకునే అవసరం లేదండి, ఎందుకంటే బెల్లం వేసి చేసాం కదా, ఈజీగా లడ్డూల్లాగా చేసేసుకోవచ్చు అనమాట. సో చాలా టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ అండి. మీరు ఈ వీడియోని చూశాక తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరాయో కూడా కామెంట్ చేసేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.